ఎత్తైన కొండలు, చిక్కని పచ్చని అడవులు, ఆ అడవుల మధ్య స్వేచ్ఛగా విహరించే వన్యప్రాణులు, కొండలపై నుండి జాలువారే జలపాతాలు, ఇలా ఎన్నో ఎన్నెన్నో ప్రకృతి రమణీయతలకు పెట్టింది పేరు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా. కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు జిల్లాలోని అడవులు, కొండలు, గుట్టలు కొత్త అందాలను సంతరించుకున్నాయి. అయితే ఎటు చూసినా కనిపిస్తున్న ఆ పచ్చదనాన్ని చీల్చుకుంటూ పర్వత ప్రాంతం మధ్య వంపులు తిరుగుతూ వెళుతున్న నల్లటి రహదారి పర్యాటకులను అమితంగా ఆకట్టుకుంటోంది. అదే ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల మధ్య సహ్యాద్రి పర్వత ప్రాంతంలో ఉన్న మహబూబ్ ఘాట్. నిర్మల్ నుండి ఆదిలాబాద్ వైపు బయలుదేరిన క్రమంలో నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం రాణాపూర్ గ్రామం దాటిన తర్వాత ఈ మహబూబ్ ఘాట్ మొదలవుతుంది. దాదాపు ఐదు కిలోమీటర్లు కొండల మధ్య వంకరలు తిరుగుతూ సాగుతుంది. పచ్చని కొండలు, వాటిని తాకుతూ కదులుతున్న మేఘాలు, వాటికి తోడు చిటపట రాలుతున్న వాన చినుకులతో ఈ మహబూబ్ ఘాట్ అందాలు ఊటీని మరిపిస్తున్నాయి. ఆ దారి వెంట వెళుతున్న పర్యాటకులు ఈ మహబూబ్ ఘాట్ అందాలకు ఫిదా అవుతున్నారు. ప్రయాణం మధ్యలో కొద్దిసేపు ఘాట్పై ఆగి సేదతీరి అక్కడి ప్రకృతి అందాలను ఆస్వాదించి వెళుతున్నారు. మరికొందరు మహబూబ్ ఘాట్ అందాలను తమ సెల్ ఫోన్లలో బంధిస్తే మరికొందరు సెల్ఫీలు తీసుకుంటూ మురిసిపోతున్నారు. మరోవైపు వంపులు తిరుగుతున్న ఘాట్ మూలమలుపుల వద్ద వానరాలు కవ్విస్తూ వచ్చిపోయే ప్రయాణికులకు మరింత ఆనందాన్నిస్తున్నాయి. ఈ ప్రాంతంలో నెమళ్లు కూడా పర్యాటకులకు కనువిందు చేస్తున్నాయి. ఈ ఘాట్కు ఆనుకుని కొద్ది దూరంలో అడవిలో జాలువారుతున్న సెలయేరు కూడా కనువిందు చేస్తోంది. మనసుకు ఆహ్లాదాన్ని పంచుతున్న ఇక్కడి ప్రకృతి అందాలను చూసేందుకు పర్యాటకులు తరలివస్తున్నారు. ఇక్కడి ప్రకృతి అందాలు ఊటీ, కొడైకెనాళ్లను గుర్తు చేస్తున్నాయి.
రెయిన్ లొకేషన్ బాగుందని, సైడ్స్ బాగున్నాయని వచ్చినాము బయటకి. లొకేషన్ బాగుంది. కుంటాల, పోచేర ఇంకా బాగుంటాయి లొకేషన్.
ఎవరెవరు ఎట్లా వచ్చిండ్రు?
హస్బెండ్, నేను వైఫ్ బైక్ మీద వచ్చాము. నిర్మల్ నుండి నిర్మల్ నుండి బైక్ మీద వచ్చాము.
పనికని వెళ్ళినాం, నేరడిగొండ పనికని వెళ్ళినాం. ఇక వర్షం పడ్డా అక్కడ పని క్యాన్సిల్ అయింది. ఇక్కడ లొకేషన్ బాగుందని ఫోటోలు దిగుతాని ఆగినాం సార్. బాగున్నాయి ఇక్కడ అందాలు బాగున్నాయి. ఘాట్ సెక్షన్ చాలా బాగుంది. ఇక్కడ లొకేషన్ బాగుంది సార్.
ఒకవైపు ఎత్తైన కొండలు, మరోవైపు దట్టమైన అడవులు, పచ్చదనాన్ని చీల్చుతూ పోతున్న నల్లటి రహదారులు. ఈ అందాలను చూస్తే ఎవరైనా సరే ఫిదా కావాల్సిందే. ఈ అందాల్ని ఆస్వాదించాలంటే ఈ సీజన్లో ఒక్కసారైనా ఈ మహబూబ్ ఘాట్ను సందర్శించాల్సిందే.